Weather update. Telangana, ఏపీలో భారీ వర్షాల హెచ్చరిక. ఈ జిల్లాల్లో రాత్రికి అత్యంత భారీ వర్షాలు. కొన్ని జిల్లాల్లో ఏకంగా లోటత్తు ప్రాంతాల్లో మునిగిపోయే ఛాన్స్ ఉందని ఇప్పుడిప్పుడే వరద ముప్పు రెడ్ అలర్ట్ ప్రకటించిందండి వాతావరణ శాఖ. తప్పనిసరిగా ఈ విషయాలు తెలుసుకోవాలి, లేదంటే భారీగా నష్టపోతారు. ఇప్పుడిప్పుడే వచ్చిన వాతావరణ విషయాలు పూర్తిగా తెలుసుకునే ముందు ప్రతిరోజు ఇటువంటి విషయాల కోసం వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్దాం. ముఖ్యంగా రైతులకు, సామాన్యులకు, ప్రతిరోజు బయటకు వెళ్ళి పనులు చేసుకునే వారికి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పెరగనున్నాయి. రాబోయే రోజులలో మరింత అత్యంత భారీ వర్షాలు పెరిగే ఛాన్స్ ఉంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనే తేడా లేకుండా దంచి కొట్టనున్న వర్షాలు. స్కూల్కి వెళ్ళే పిల్లలు సైతం గొడుగులు తీసుకెళ్ళాలి, లేదంటే మధ్యలోనే తడిసిపోవచ్చు. అలాగే బస్సులో వెళ్ళే విద్యార్థులకు సంబంధించి తగిన సమయంలో వారు గొడుగులు క్యారీ చేస్తూ ప్రయాణాలు చేయాల్సి ఉంటుందండి. లేదంటే విద్యార్థులకు సంబంధించి సెలవులు తీసుకోవడం మంచిదని చెప్తున్నారు. రాబోయే రోజులలో అత్యంత భారీ వర్షాలు పడబోతున్నాయి. కొన్ని రోజులు సెలవులు కూడా ఇచ్చే అవకాశం ఉంటుందండి. రానున్న 14, 15, 16 తారీఖులలో అత్యంత భారీ వర్షాలు పడతాయి. ఈ సమయాలలో పిల్లలకు సంబంధించి స్కూల్కి వెళ్ళే పిల్లలకు సెలవులు కూడా ఇస్తారు. ఇప్పటికే హైదరాబాద్లో పలు ప్రాంతాలు జలమయం కాగా చాలా ప్రాంతాల్లో స్కూళ్ళకు సెలవులు ఇచ్చేశారు.